ఓం నమః శివాయ. నెల్లూరు నగరం ఆ యొక్క స్వామి అమ్మవార్ల కళ్యాణానికి సర్వం సిద్ధమైందనే చెప్పాలి. ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ రోజు సాయంత్రం 5 గంటలకి శ్రీ శివపార్వతుల కళ్యాణం TV5 Hindu Dharmam ఆధ్వర్యంలో ఎంతో అంగరంగ వైభవంగా దేదీప్యమానంగా స్వామి అమ్మవార్లు వారి యొక్క కళ్యాణాన్ని నిర్వహించుకోబోతున్నారు. దీనికి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వేదిక అయిందనే చెప్పాలి. ఈ రోజు ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఎక్కడ చూసినా కూడా ఈ యొక్క శివపార్వతుల కళ్యాణం గురించే ప్రజలంతా కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. స్వామివారి కళ్యాణానికి ఏర్పాట్లు ఎలా చేశారు, అలా చేశారు, అక్కడ స్టేడియం లోపల డెకరేషన్ చాలా బాగుంది, ఆ కైలాసం నుంచి స్వామివారు ఇక్కడికి భువికి దిగి వచ్చారా అన్న విధంగా హిమాలయాల్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క స్వామివారి విగ్రహాన్ని కూడా ఎంతో చక్కగా చూస్తే చాలండి తన్మయత్వంలో మనకి గురవుతాము. ఎంతో చక్కగా స్వామి అమ్మవార్ల కళ్యాణం TV5 ప్రతి ఏటా నిర్వహిస్తూ వస్తోంది. 12 సంవత్సరాల పుష్కర కాలం పూర్తి చేసుకొని ఇప్పుడు 13వ సంవత్సరం నెల్లూరు గడ్డపై ఆ యొక్క స్వామి అమ్మవార్ల కళ్యాణం జరిపించుకోబోతున్నారండి వారు. 2013లో జైత్రయాత్రలా ప్రారంభమైన ఈ యొక్క స్వామి అమ్మవార్ల కళ్యాణం 2013-14 ఎన్టీఆర్ స్టేడియంలో హైదరాబాద్ నందు జరిగింది. ఆ తర్వాత ప్రతిసారి గనక చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క ప్రాంతానికి ఒకే దగ్గర కాదు స్వామి అమ్మవార్ల కళ్యాణం పరిమితం చేయడం, ప్రజలంతా చూడాలి, ప్రజల దగ్గర అందరి దగ్గరికి స్వామి అమ్మవార్లని మనం తీసుకొని వెళ్ళాలి అనే ఒక TV5 ఒక సంకల్పాన్ని పూదుకుందండి. వార్తా ప్రసారంలోనే కాదు, ఆధ్యాత్మికతలో కూడా వారి యొక్క ధర్మాన్ని పాటిస్తూ హైందవ ధర్మాన్ని కాపాడే విధంగా హిందూ ధర్మాన్ని స్థాపించిన తర్వాత hindu dharmam ఛానల్ని కూడా నడిపిస్తూ TV5 Hindu Dharmam channel ఆధ్వర్యంలో ఈ యొక్క శివపార్వతుల కళ్యాణం అనేది దేదీప్యమానంగా ఏ ఏటికి ఆ ఏడు ఎంతో చక్కగా నిర్వహిస్తూ వస్తున్నారు. 2015వ సంవత్సరంలో నుంచి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కసారి ఈ యొక్క స్వామివారి కళ్యాణం అనేది నిర్వహిస్తూ రావడం జరిగింది. 2015వ సంవత్సరంలో గుంటూరు నగరంలో ఈ యొక్క స్వామివారి కళ్యాణం అనేది జరిగింది. 2016వ సంవత్సరంలో రాజమహేంద్రవరంలో ఈ యొక్క రాజమండ్రిలో ఈ యొక్క క్రతువుని ఎంతో చక్కగా TV5 Hindu Dharmam ఛానళ్ళు నిర్వహించాయని చెప్పాలి. అలా ప్రతి ఏడు ఒక్కొక్క దగ్గర స్వామి అమ్మవార్లందరినీ తీసుకెళ్లి ప్రజల దగ్గరికి స్వామి అమ్మవార్లని కూడా తీసుకెళ్లి వారి యొక్క కళ్యాణాన్ని జరిపిస్తూ ఎంతో చక్కగా వస్తున్నారు. అలాంటిది పుష్కర కాలం పూర్తి చేసుకొని ఈసారి 13వ సంవత్సరంలోకి మనం అడుగు పెట్టామని చెప్పాలి. మనం 12వ సంవత్సరం కనుక చూసుకున్నట్టయితే 12వ సంవత్సరం చాలా చక్కగా నిర్వహించాలి అనే యోచనలో మళ్ళీ రాజమండ్రిలో 2 రోజులు గోదావరి తీరంలో గనక చూస్తే ఒకరోజు గోదావరి తీరంలో ఆ యొక్క స్వామివార్లకి ఆ దీపోత్సవం ఎంతో చక్కగా నిర్వహించి ఆ తర్వాత గనక చూసుకున్నట్టయితే నెక్స్ట్ డే రాజమహేంద్రవరంలో స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని ఎంతో చక్కగా నిర్వహించడం జరిగిందండి. ఈసారి అలాంటిది నెల్లూరు నగరం మనకి స్వామి అమ్మవార్ల కళ్యాణానికి ఎంతో చక్కగా ముస్తాబైందని చెప్పాలండి. స్వామి అమ్మవార్ల కళ్యాణానికి ఆల్మోస్ట్ ఏర్పాట్లన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. ఎవరికి వారు ఏర్పాట్లలో తలమునకలు అయ్యాలనే చెప్పాలి. కంటిన్యూస్గా ఎవరికి వారు వారికి అసైన్ చేసిన డ్యూటీస్లో కూడా కంటిన్యూస్గా వర్క్ చేస్తూనే వస్తున్నారు. మరి కాసేపట్లో గ్రౌండ్ అంతా సిద్ధం కాబోతోంది. ప్రజలని కూడా మెయిన్గా దృష్టిలో ఉంచుకొని వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా సామాన్య ప్రజలకి పెద్దపీట వేసే విధంగా ఈ యొక్క క్రతువు అనేది నిర్వహించడం జరుగుతోంది. వచ్చిన వారందరికీ కూడా సీటింగ్ అనేది కల్పిస్తున్నారు. ఎంత క్రౌడ్ వచ్చినా కూడా మేనేజ్ చేసే విధంగా కూడా చక్కగా వారందరికీ కూడా గ్యాలరీస్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నాము గ్యాలరీస్ అనేది కూడా ఈజీగా అంటే చేరుకునే విధంగా, ఇప్పుడు సామాన్య ప్రజలు వచ్చే విధంగా గేట్ 1, గేట్ 2, గేట్ 3 అలా అసైన్ చేయడం జరిగింది. వారందరూ కూడా ఎవరికి ఏ గేట్లో వస్తున్నారో ఆ గేట్లో వచ్చి వారికి సీటింగ్ అయ్యే విధంగా కూడా అక్కడ చక్కగా ఏర్పాట్లు చేశారు. ఎంఐపి అయితేనేమి, విఐపి అయితేనేమి, వివిఐపి అయితేనేమి అలా సపరేట్ గ్యాలరీలు అనేది కూడా ఏర్పాటు చేశారు. సామాన్య ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకుండా స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని చక్కగా వీక్షించేందుకు చక్కటి ఏర్పాట్లు అనేది చేశారని చెప్పాలి. కార్నర్స్లో ఉన్న వారికి కూడా స్వామి అమ్మవార్ల కళ్యాణం కనిపిందేమో అన్నట్టు లేదండి. ఎక్కడి నుంచైనా స్వామి అమ్మవార్ల కళ్యాణం కనిపించే విధంగా చక్కని చూడచక్కని ఏర్పాట్లు చేశారని చెప్పాలి. ఎల్ఈడి స్క్రీన్స్ అనేది కూడా పెట్టడం జరిగింది. స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని కూడా చక్కగా వీక్షించే విధంగా చక్కటి ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా గనక చెప్పాలంటే ఈ యొక్క స్వామి అమ్మవార్ల కళ్యాణం ప్రతి ఏ ఏటుకు ఆ ఏడు కనుక చూసుకుంటే అండి, ఈ ఇయర్ బాగైందంటే నెక్స్ట్ ఇయర్ మహా అద్భుతం అనే చెప్పాలి. ఏ ఇయర్కి ఆ ఇయరు చక్కటి ఏర్పాట్లు స్వామి అమ్మవార్లే చేయించుకుంటున్నారండి. మనం చేసింది ఏమీ లేదు, కానీ స్వామి అమ్మవార్లే వారే మనతో చేయించుకుంటూ వస్తున్నారు. TV5 only news వార్తా ప్రసారంలోనే కాదు, ఖచ్చితంగా ఈ హిందూ ధర్మాన్ని పాటించాలి, హైందవ ధర్మాన్ని పాటించాలి. స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని ఎంతో చక్కగా చేస్తూ వస్తుంది. అలాంటిది బ్రేక్ చేయకూడదు. స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అందరి మీద, మన మీద ఉండాలి, ప్రజలందరి మీద ఉండాలి అనే ఒక దృఢ సంకల్పంతో TV5 chairman BR Naidu గారు ఏ ఏటికి ఆ ఏడు శివపార్వతుల కళ్యాణాన్ని ఎంతో చక్కగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఒక్క దగ్గరికి కాదండి, ప్రజల చెంతకే ఈ యొక్క స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని మనం చేరువ చేస్తున్నామంటే మనకి అది మహద్భాగ్యం అనే చెప్పాలి. ఈరోజు ఆ యొక్క స్టేడియము, ఏసీ సుబ్బారెడ్డి స్టేడియము చక్కటి శివనామ స్మరణతో మారుమోగుతుందని చెప్పాలి. ఈరోజు సాయంత్రం 5 గంటల నుంచి కూడా TV5 మరియు hindu dharmam ఛానళ్లలో చక్కగా ప్రజలందరూ కూడా వీక్షించవచ్చు. అలాగే స్వామి అమ్మవార్ల కళ్యాణానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ని మా కొలీగ్ సంతోషి అందిస్తారు. సంతోషి, చెప్పండి, మనం చూస్తున్నాము ఎవ్రీ ఇయర్ మనం అటెండ్ అవుతూ వస్తున్నాము, ఎట్లా అనిపిస్తోంది మీకు?
Yes, right Srividya.
మా శ్రీవిద్య అయితే ఇక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్ అంటే ప్రస్తుతం ఉండేటువంటి పరిస్థితి మొత్తం కూడా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి వచ్చారు. ఎందుకంటే ఇది మాకు కూడా మాటల కందనటువంటి ఒక దివ్యానుభూతి, ఆధ్యాత్మిక అనుభూతి. ఏటికేడు కూడా ఒక మెట్టు పైకెక్కి ఇంకెంత సర్వాంగ సుందరంగా, ఇంకెంత ఆధ్యాత్మిక భావన కలిగించేలాగా, ఎందుకంటే ఈ జగత్తుకు తల్లిదండ్రులైనటువంటి శివపార్వతులకు సంబంధించినటువంటి కళ్యాణాన్ని వీక్షించేటువంటి అవకాశం మనకు దక్కడము అనేది ఖచ్చితంగా పూర్వజన్మ సుకృతమే. అయితే అది ఒక ఆధ్యాత్మిక సంస్థ ద్వారా కావచ్చు, ఒక ఆధ్యాత్మిక మాధ్యమం ద్వారా కావచ్చు, అందులోనూ మొత్తం మనకి ఎప్పటికప్పుడు వాస్తవాల్ని మీ ముందు ఉంచేటువంటి TV5 ద్వారా 2013లో మొదలుపెట్టినటువంటి ప్రయాణం ఏటికేడాది ఇంకెంత మీకు అందించగలమా, ఇంకెంత కళ్లకు కట్టినట్లు చూపగలమా అనేటువంటి తపనలో భాగమే ప్రతి తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రతి ప్రాంతాన్ని కూడా మీకు చూపించడం మాత్రమే కాదు, అక్కడ శివపార్వతులు ఆశీర్వాదం ఇచ్చే విధంగా చేసేటువంటి అద్భుత ప్రయత్నమే మీకు ఇక్కడ కళ్లకు కట్టినట్టుగా కనిపిస్తున్న ప్రస్తుత సిచ్యువేషన్ చూడొచ్చు. కైలాసంలో సాక్షాత్తు మంచు కొండలు, అక్కడ ఉండేటువంటి పర్వతాలు దిగి వచ్చి మొత్తం ముక్కోటి మంది దేవతలు కూడా ఇక్కడ వచ్చి ఆ శివపార్వతులు ఆ క్షణాన ఇక్కడ మన ముందు సాక్షాత్కరింపజేసి వారి కళ్యాణాన్ని చూసేటువంటి భాగ్యం మనకు కలిగితే ఆ క్షణం ఆ అనుభూతి మన మనసులో ఎలా ఉంటుందో దానికి దృశ్య రూపమే TV5 Hindu Dharmam channels ఆధ్వర్యంలో మీకు ప్రతి ఏడాది కూడా చూపించేటువంటి ఈ ఆధ్యాత్మిక అపురూపమైనటువంటి కార్యక్రమం శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవం. ఇందుకు వచ్చేటువంటి భక్తులే దేవతల కింద మేము భావిస్తూ ఉంటాం. ముక్కోటి మంది దేవతలు ఇక్కడ ఉండేటువంటి ఈ వేదిక మీద ఎలా అయితే కొలువై ఉంటారో మీరందరూ కూడా రథ గజ పద తురగ సేవల కింద మేము భావిస్తూ ఉంటాం అనమాట. అలా ఈసారి నెల్లూరు పట్టణం అనేది వేదిక అవ్వడం నిజంగా చాలా చాలా అదృష్టవంతులు నెల్లూరు వాసులు అనుకోవచ్చు. నెల్లూరులో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ప్రజెంట్ ఇదంతా మీరు చూస్తున్నారండి. ప్రాంగణం ఈ పాటికే సర్వాంగ సుందరంగా ముస్తాబైపోయింది. శివపార్వతుల కళ్యాణానికి వేదికంటే మామూలు విషయమా చెప్పండి? ఎంత అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారో చూడొచ్చు. ఇక్కడ ప్రతిదీ కూడా ఆధ్యాత్మికత ఉట్టిపడటమే, ప్రతిదీ కూడా శాస్త్రీయతకు పెద్దపీట వేస్తూ తీసుకునేటువంటి నిర్ణయమే. మీరు పొద్దున్న తీసుకుంటే స్వామివారి మూర్తులకు చక్కగా మంగళ స్నానాలు చేయించిన దగ్గర నుంచి మొదలు పెడితే మీకు చాలా శాస్త్రోక్తంగా రుద్రహోమం వంటివి నిర్వహించడం, ఆ రుద్రహోమం చేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం ప్రదోష సమయంలో మనం శివపార్వతుల కళ్యాణం వీక్షించేటువంటి అవకాశం. కేవలం కళ్యాణాన్నే వీక్షిస్తామా అంటే కాదు, ఆది దంపతులు కైలాసం నుంచి కిందికి వస్తున్నారు అంటే దానికి తగ్గట్టుగానే అభిషేకం, ఏకాదశ మహారుద్రాభిషేకం అనేది చూస్తాం మనం కళ్లకు కట్టినట్టుగా. స్వామివారి అభిషేకం అన్ని ద్రవ్యాలతో 108 రకాల ద్రవ్యాలతో ఏ విధంగా అందుకుంటారు అనే అపురూప దృశ్యాన్ని చూసేటువంటి మహద్భాగ్యం. దాని తర్వాత శివపార్వతుల కళ్యాణం, వారు చక్కగా ఊరేగింపుగా శోభాయాత్రగా నెల్లూరు వాసులందరినీ కూడా పునీతులు చేస్తూ ఈ నేలను పునీతం చేస్తూ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ తర్వాత కళ్యాణాన్ని మనం వీక్షించేటువంటి అద్భుత అవకాశాన్ని ప్రసాదిస్తారు. అలాంటి అపురూప ఘట్టమే మీరు ఇక్కడ అంతా చూస్తున్నారు. నెల్లూరు వాసులు ఎవ్వరున్నా కూడా సాయంత్రం 5 అయ్యేసరికి మీరు స్టేడియంకి వచ్చి చక్కగా కూర్చొని కనులారా కళ్యాణాన్ని వీక్షించేటువంటి అవకాశం మీకు ఇక్కడ కనిపిస్తోందండి. మొత్తం ఇదంతా కూడా మీరు గ్యాలరీస్ గమనించవచ్చు. ఇదంతా కూడా VIP galleries. ఆ వెనకాల చూస్తే ఎన్ని వేల మంది లక్షల్లో వచ్చినా కూడా సంతోషంగా కూర్చొని చూడొచ్చు. టీవీల ముందు ప్రత్యక్ష ప్రసారం ద్వారా కూడా మీరు చూసేటువంటి అద్భుతమైనటువంటి అవకాశం TV5 కల్పిస్తోంది. అండ్ నెల్లూరు గురించి మేమేం చెప్పగలం చెప్పండి? ఇంత అద్భుతమైనటువంటి నేలను శివపార్వతులు ఎంచుకున్నారు అంటే ఖచ్చితంగా తెలుగు సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీట వేసేటువంటి పుణ్యభూమి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాంటి అద్భుతమైనటువంటి నేల ఇదంతా కూడా. సాక్షాత్ మనకి తాళ్లపాక అన్నమాచార్యులు వారు, మేము పొద్దున్న కూడా దర్శనం చేసుకొని వచ్చాము రంగనాథ స్వామి వారిని. ఆ రంగనాథ స్వామి వారికి తన సంకీర్తనలు మొత్తం కూడా అర్పించినటువంటి పుణ్యభూమి. సో ఇటువంటి పుణ్యభూమికి సంబంధించి కళ్యాణం సాయంత్రం 6 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా మీరందరూ కూడా రండి. రాలేని వాళ్ళంతా టీవీల ముందు వీక్షించి పునీతులు కండి.